ఏమైతుందో తెలుసుకోవాల్సింది, ఆలోచించవలసింది మీరు. మీకు అనిపించచ్చు ఈయన చెప్పేది నిజమేనా అని. ఇప్పుడు నేను చెప్పింది తప్పు అని ఈటెల రాజేందర్ రుజువు చేసినా, కిషన్ రెడ్డి రుజువు చేసినా, బండి సంజయ్ రుజువు చేసినా, రేపు మధ్యాహ్నం ఈ టైం కల్లా మీకే వచ్చిన MLA పదవికి రాజీనామా చేసి మీ చేతిలో పెట్టి మళ్ళీ రాజకీయాల నుంచి తప్పుకుంటా నేను. అంటే ఇది నేను చెప్పింది అక్షర సత్యం. ఇది ఒక్కరోజు కాదు, దేశమంతా చెప్తున్నాం. కానీ దీని వినబడనియరు, కనబడనియరు మీకు. ఎందుకు? రామ మందిరం పేరు మీద హిందూ ఖత్రేమే హే అని, హిందువులకు ఏదో డేంజర్ వచ్చిందని, పాకిస్తాన్ ఏదో చేసిందని, బంగ్లాదేశ్కి ఇచ్చిందని అని అడ్డమైన ముచ్చట్లు చెప్పుకుంటా వాట్సాప్లల్లా నెత్తులు ఖరాబ్ చేసుడు, మతం పేరు మీద రాజకీయం చేసుడు తప్ప ఈ 10 ఏళ్లలో నరేంద్ర మోడీ అంటే ఆయనే చేసిందేమీ లేదు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, 10 ఏళ్ళు ఆయనకు అవకాశం ఇచ్చినా, ఇలా హైదరాబాద్కు వచ్చినా, తెలంగాణకు వచ్చినా ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పలేడు. ఒక్క కాలేజీ ఇయ్యలే, ఒక్క స్కూల్ పెట్టలే, ఒక్క పరిశ్రమ తేలే, ఒక్క ప్రామిస్ కూడా తెలంగాణకి ఇచ్చిన ఒక్క ప్రామిస్ కూడా నిలబెట్టుకోలే. మన కాళేశ్వరం ప్రాజెక్టుకు కానీ, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి కానీ జాతీయ హోదా ఇస్తా అన్నాడు, అది కూడా నిలబెట్టుకోలే. మరి ఎందుకు వేయాలి మనం ఈటెల రాజేందర్ గారి కోటు? 60 రూపాయల డీజిల్ని 105 చేసినందుక, 74 రూపాయల పెట్రోల్ను 110 చేసినందుక, లేదా మన ముక్కు విండి ఆ పైసలు తీసుకుపోయి అదానికి అంబానికి చేతిలో పెట్టినందుక ఎందుకు వేయాలి ఓటు? ఆలోచించండి. మీకు కావలసిన గవర్నమెంట్, మీకోసం పనిచేసే గవర్నమెంట్ మీకు ఉండాలంటే, మీకు నచ్చిన నాయకులు మీ మధ్యన ఉండాలంటే మిమ్మల్ని నేను కోరేది ఒకటి, రామ్ మందిర్ అనగానే ఆగం కావద్దు, అయోధ్య ఫోటోలు రాగానే ఆగం కావద్దు. గుడి మనం కూడా కట్టినాం, గుడి మనం కట్టలేదా? యాదగిరిగుట్టలో పక్కనే కేసీఆర్ గారు 4 ఏళ్ల కిందటనే యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కట్టలేదా? ఎన్నడన్నా దేవాలయాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసినామా? దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేసినామా? అయినా రాముడు ఏం చెప్పిండు? శ్రీరాముడు దేవుడు. రాముడు కూడా ఒక మాట చెప్పిండు, రాజధర్మం పాటించమన్నాడు. రాజధర్మం అంటే ఏంది? నీ పరిపాలనలో అందరిని ఒకటే తీరుగా చూడాలి, హిందూ అయినా ముస్లిం అయినా ఒకటే తీరుగా చూడాలి. అదేవిధంగా గుజరాత్ అయినా తెలంగాణ అయినా ఒకటే తీరుగా చూడాలి. కానీ ఈ ప్రధానమంత్రి వైఖరి అట్లా లేదు. హైదరాబాద్కు వరదలు వస్తే నయా పైసా సాయం చేయడు, గుజరాత్కు వరదలు వస్తే 1000 కోట్లు సాయం చేస్తాడు. అందుకే మా మల్కాజ్గిరి తమ్ముళ్ళందరూ నేను కోరేది, ఆగం కాకండి, ఆలోచించి ఓటేయండి. దయచేసి.